నాగరాజుపల్లిలో పంచాయతీ కార్యదర్శి ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. ముందుగా నేడు గాంధీ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం కార్యదర్శి వీరస్వామి మాట్లాడుతూ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా మూడు పనులు చేయవచ్చని, కమ్యూనిటీ, గ్రామ, వ్యక్తిగత మూడు పనులు చేయడానికి ప్రణాళికలున్నాయన్నారు. కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ గోనె శ్రీదేవి, మహిళా నాయకురాలు ఎం పద్మ వెంకటలక్ష్మి, డైరెక్టర్లు ఎం సాంబయ్య, వెంకటరెడ్డి, రఘురాం, గ్రామస్తులు పాల్గొన్నారు.
రఘురా వెనకరా లోపలి ఉన్నారా? ఫోటోలు చాలా మంది పడారు.
సందర్భంగా మనం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఫ్రీ గ్రామ సభను మన గ్రామ ప్రత్యేక అధికారి నల్లబెల్లి మండల ఎంపీఓ పసరగొండ రవి సార్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచ్ గౌరవనీయులు శ్రీ గోనె శ్రీదేవి గారు, అదేవిధంగా మన అంగన్వాడీ మేడం సిహెచ్ కవిత గారు, ఇంకో అంగన్వాడీ మేడం సుజాత గారు, అదేవిధంగా మన చైర్మన్ వెంకటలక్ష్మి గారు, అదేవిధంగా మరొక చైర్మన్ పద్మ గారు, మన పిఎస్సిఎస్సి డైరెక్టర్ సమాన గారు, మాజీ డైరెక్టర్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నల్లబెల్లి మండలంలోని నాగరాజుపల్లె గ్రామ పంచాయతీ అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ జన్మదినం సందర్భంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఫ్రీ గ్రామ సభను మన నాగరాజుపల్లె గ్రామ ప్రత్యేక అధికారి గౌరవనీయులు శ్రీ ఎంపీఓ రవి సార్ గారి అధ్యక్షతన నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ అక్టోబర్ రెండున నిర్వహించేటటువంటి ఉపాధి హామీ ఫ్రీ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఏ ఏ పనులున్నాయి, గ్రామంలో ఉన్న ప్రజలందరికీ జాబ్ కార్డులు ఎలా తీసుకోవాలి, వాళ్ళు తీసుకున్నటువంటి వంద రోజుల పని జాబ్ కార్డును ఏ విధంగా వినియోగించుకోవాలి, అదేవిధంగా వాళ్ళు చేసేటటువంటి పనికి పూర్తి స్థాయిలో వేతనం అందించే విధంగా కృషి చేయడం మన గ్రామ పంచాయతీ యొక్క ఈరోజు ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. మనకు రెండు వేల ఐదులో ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం అక్టోబర్ రెండున మనము ఉపాధి హామీ ఫ్రీ గ్రామ సభలు నిర్వహించుకొని మనం ఒక నెల రోజుల పాటు దాదాపు నవంబర్ ముప్పై వరకు గ్రామంలో మన గ్రామ ప్రత్యేక అధికారి మరియు పంచాయతీ కార్యదర్శి, ఉపాధి హామీ తరపున టెక్నికల్ అసిస్టెంట్ మరియు మనకి ఇన్ఛార్జి ఏపీఓ గారు అందరు కలిసి గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ గ్రామంలో ఉన్న మూడు రకాల పనులను గుర్తించడం జరుగుతుంది. అంటే మూడు రకాల పనులు అంటే సామూహిక పనులు, మొత్తం ఓవరాల్గా మన కమ్యూనిటీకి ఉపయోగ పనులను ఒక దశగా, అదేవిధంగా కొన్ని గ్రామం ఓన్లీ గ్రామ పంచాయతీకి సంబంధించి కొన్ని రకాల పనులు అంటే అసెట్స్ సృష్టించే విధంగా ఒక రకమైన పనులు, తర్వాత వ్యక్తిగత పనులని మూడు రకాలుగా ఏ బిసి జాబితాలుగా మనం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మూడు రకాల పనులను తీసుకోవడం జరుగుతుంది. వ్యక్తిగత పనుల్లో వ్యక్తిగత మరుగుదొడ్లు, ఇంకుడు గుంతలు, అదేవిధంగా వాళ్ళకు స వ్యక్తిగతంగా ఉండేటటువంటి పర్క్యులేషన్ పిట్లు, లేకపోతే కిచెన్ గార్డెన్ అంటే మన ఇంటి పరిసరాలలో పారేటటువంటి మొక్కలకు పోయే విధంగా చేసుకునే ఒక కిచెన్ గార్డెన్ అని చెప్పేసి వీటిని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మూడు రకాల పనులను ఈ నెల రోజుల పాటు గుర్తించి వీటిని ఉపాధి హామీ చట్టం ద్వారా అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవడానికి కృషి చేసి కృషి చేయడం జరుగుతుంది. ఈ ప్రత్యేక గ్రామ సభకు మన స్పెషల్ ఆఫీసర్ రావాల్సి ఉంది. ఆరు గ్రామాలకు ఒకరే సార్ కాబట్టి సార్ రుద్రగూడెంలో హాజరు కావడం జరుగుతుంది. అదేవిధంగా మన మాజీ గౌరవ మాజీ సర్పంచ్ గారు, తర్వాత అంగన్వాడీ మేడమ్స్, తర్వాత అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్, తర్వాత మన మహిళా సంఘాల సిఏ గారు, తర్వాత వివిధ రకాల మన పిఎస్సిఎస్సి చైర్ సభ్యులు, అదేవిధంగా మన మధ్య మాజీ మధ్యమేడారం జ సొసైటీ చైర్మన్ గారు, గ్రామస్తులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరవడం జరుగుతుంది.
మంచివాడు సొసైటీ డైరెక్టర్ డైరెక్టర్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మేడం ఎవరన్నా.